ఈనాటి మన టాపిక్ ఆనాడు ఈనాడు. ఆనాడు ఇంటి బయట మనిషిని ఉంచేవారు, ఎందుకంటే ఏ కుక్క ఇంట్లోకి రాకూడదని. ఈనాడు కుక్కను బయట ఉంచుతున్నారు, ఎందుకంటే ఏ మనిషి ఇంట్లోకి రాకూడదని. ఆనాడు ఇంట్లో భోజనం చేసి ఇంటి బయట మల విసర్జన చేసేవారు. ఈనాడు బయట భోజనం చేసి ఇంట్లో మల విసర్జన చేస్తున్నారు. ఆనాడు ఇంట్లోని పెళ్లిళ్లలో ఇంటి స్త్రీలు వంట చేసేవారు, నృత్యం చేసేవారు బయట నుంచి వచ్చేవారు. ఈనాడు వంట చేయువారు బయట నుంచి వస్తున్నారు, ఇంటి స్త్రీలు నృత్యం చేస్తున్నారు. ఆనాడు స్త్రీలు తమ చిన్న పిల్లల్ని ఎత్తుకొని తిరిగేవారు, వారి వెంట కుక్కలను నడిపించేవారు. ఈనాడు స్త్రీలు కుక్కల్ని ఎత్తుకుంటున్నారు, వారి వెంట చిన్న పిల్లల్ని నడిపిస్తున్నారు. ఆ రోజుల్లో డబ్బుకు అంత ప్రాధాన్యతనిచ్చేవారు కాదు, అనుబంధాలే ముఖ్యంగా ఉండేవి. ఈనాడు మనిషంటే అంత ప్రాధాన్యత లేదు, కేవలం డబ్బే ప్రధానం. ఆ రోజుల్లో ఇంట్లో ఎవరైనా చచ్చిపోతే తెలియగానే వచ్చి ఎలా జరిగింది అని ఆరా తీసేవారు. ఈనాడు ఇంట్లో ఎవరైనా చచ్చిపోతే సమాచారం అందగానే కర్మ ఎప్పుడు చేస్తారో తెలుసుకుని టైంకి వచ్చి అలా కర్మ అవ్వగానే బండి స్టార్ట్ చేసుకొని వెళ్ళిపోతారు. ఎందుకంటే మనిషి దగ్గర సమయం లేదు. ఆ రోజుల్లో ఇంటికి ఎవరైనా రాగానే చిరునవ్వుతో స్వాగతించి కాళ్లకు నీళ్ళిచ్చేవారు. ఈరోజు ఎవరైనా ఇంటికొస్తే కాళ్లకు నీళ్లు కాదు కదా, తాగడానికి కూడా నీళ్ళిచ్చేవాడు దిక్కుండడు. ముఖం మొబైల్కి అంటిపెట్టుకుని ఉంటుంది. ప్రపంచమా నీ పయనమెటు? ఇది వికాసమా వినాశనమా? ఒక్కసారి ఆలోచించండి. Thank you very much.